హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈ రోజు నుంచి నేనైతే వంట పని అయితే 4 రోజులు గ్యాప్ ఇచ్చానండి. మరి కొత్తగా అయితే ఒక ఆవిడ వచ్చింది కదా, శ్రీలంక ఆవిడ. మరి ఆమెనైతే చేయమన్నారనమాట వంట అయితే. కొద్ది రోజులు అయితే చేయమన్నారు. మళ్ళీ ఆమె అయితే 3 రోజులు చేసింది, నాలుగో రోజు స్టాప్ అనమాట. నేనైతే వంట పని చేయను అని అయితే చెప్పేసింది. అయినా కానీ వంట కూడా వాళ్ళకైతే నచ్చలేదండి. అందుకనేసి నువ్వే చెయ్యని మళ్ళీ నాకైతే ఈ రోజు నుంచి రాత్రి నుంచి స్టార్టింగ్ అనమాట వంట పని. ఈ ఇంట్లో ఒకరికి ఒక ఐటమ్స్ అయితే వండాలండి. అవన్నీ చేయడానికి ఆమెకు కష్టం అయిపోయింది 3 రోజులకే అనమాట. మరి వంట పని మళ్ళీ నాకే ఒప్పగిచ్చారు. మరి ఈ రోజు నుంచి వంట అయితే నేను చేస్తున్నాను. మరి ఈ రోజు కువైట్ వాళ్ళకి మాకు ఏమంట చేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే వంటలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈరోజు మాకైతే కొయిటాకు తాలింపు అన్నమాట. కొయిటాకు తాలింపు అలాగనే రసం అండి, మిరియాల రసం అన్నమాట. కొయిటాకు అయితే ఇలా అయితే కడిగి శుభ్రంగా ఇలా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. చూడండి, ఇక్కడైతే కొయిటాకు అయితే శుభ్రంగా కడుక్కొని ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా తిరువాతకైతే వేసుకుందాము. ఇదైతే సోప్ అండి. ఇదైతే అరకిలో ప్యాకెట్ అనమాట. ఇప్పుడైతే నేనైతే ఇదైతే మిక్సీకి పట్టి పౌడర్ లాగా అయితే చేస్తున్నాను. మా సార్కి అయితే ఇది డైలీ అయితే 4 సార్లు అయితే తింటాడు అనమాట. పొద్దున్న టీ తాగిన తర్వాత తింటాడు, టిఫిన్ తిన్న తర్వాత తింటాడు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత తింటాడు, నైట్ తింటాడు అనమాట. ఇదైతే అరుగుదలకు మంచిదని ఇలా అయితే డైలీ ఇది అరకిలో సోపు ఒక 10 రోజులకు అవుట్ అండి. మిక్సీకి పట్టి ఇలా అయితే డబ్బీలలో అయితే వేసి పెడతానమాట. మరి డైలీ తింటాడు, అరుగుదలకు మంచిది అన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న కొమ్మకు ఎన్ని మల్లెపూలు ఎడిగినాయో. కొమ్మ అయితే చిన్నదన్నమాట చెట్టు అయితే ఇది. ఆకు ఆకుకు పూలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే కొయిటాకు తాలింపు అయితే వేస్తున్నానండి. చూడండి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, అలాగనే శనగపప్పు అన్నీ అయితే ఇలా అయితే తిరవాతకైతే వేసానండి. ఇక్కడైతే వాటర్ పోయినంత వరకు అయితే ఫస్ట్లో అయితే ఇలా అయితే ఎంపుకున్నానండి. వాటరు పోయేంత వరకు అయితే ఇలా కడిగి వేసుకున్నాను కదా, ఇలా అయితే ఎంపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మధ్యాహ్నం భోజనానికి అనమాట. ఇలా అయితే రెడీ చేసి పెట్టానండి వాటరు. ఇదైతే సలాత్ అనమాట. ఇక్కడైతే కలింగరకాయ, కమలాకాయలు, సీనాకాయలు, ద్రాక్ష, పెరుగు, వాటర్, మజ్జిగ. ఇక్కడైతే రైస్ అయితే నానబెట్టానండి.
ఇక్కడ వాటర్ అయితే కాగుతుందన్నమాట. ఎసురు అయితే కాగుతుంది. మరి కొయిటాకు అయితే ఎంపుతున్నాను అనమాట. తాలింపుకైతే ఇలా అయితే ఎంపుతున్నానండి. ఇక్కడైతే మాంసం కూర అయితే ఉడుకుతుందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొయిటాకు తాలింపు అయితే అయిపోయిందనమాట. ఇక్కడైతే నేనైతే వీటిలోకైతే పప్పులు కొబ్బరి పొడి అయితే వేసానండి దంచి. ఎండుమిరపకాయలు, పప్పులు, కొబ్బరి, తెల్లగడ్డ, అలాగనే ఉప్పు, ఎండుమిరపకాయలు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పప్పులు కొబ్బరి పొడి అయితే తాలింపులోకి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వైట్ రైస్ అండి. ఇక్కడైతే నెయ్యిలో నేనైతే ఉల్లిపాయలు, టమాటా, క్యాప్షన్ అయితే ఇలా నెయ్యిలో అయితే ఏంపానండి. వైట్ రైస్ అనమాట. ఇక్కడైతే బెండకాయలు మాంసము కూర అండి. బెండకాయలు మాంసం కూర అనమాట. మిరియాల రసం.